Welcome to our channel. SV collection నుంచి సారీస్ తెప్పించాను, చూద్దాం ఎలా ఉన్నాయో. మీతో పాటుగా నేను చూస్తాను. వావ్, బ్లాక్ ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏ సారీ చూద్దాం ఉండండి. ఎప్పుడో పెడితే అవి ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఆయన బాగానే పంపిస్తారు కానీ కొంచెం పంపించడం లేట్ అవుతుంది. సారీస్ అన్నీ రీజనబుల్గా వచ్చినాయి అనుకుంటున్నాను నేను. మీరు కూడా చూడండి నాతో పాటు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ పెట్టండి. గ్రీన్, ఇది చాలా బాగుంది, మెరుపు ఉంది, కింద బార్డర్ వచ్చింది. ఈ శారీ నచ్చింది మా సిస్టర్కి, మా సిస్టర్కి ఇచ్చేసాను. చాలా బాగుంది కదా, తను వైట్ ఉంటుంది అందుకని తను నప్పింది. వావ్, ఈ శారీ ఏమో చూసారానా ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్గా ఉంది. ఇది కొంచెం డ్యామేజ్ అని చెప్పారు, రీజనబుల్గా ఉందని రేట్ తీసుకున్నాను. అది కింద అంచులో వచ్చింది. ఇది మెత్తగా ఉంది కానీ అంచు బార్డర్ అలాంటివి ఏం లేదు, పర్వాలేదు. వావ్ వావ్ వావ్. ఇంకా నెక్స్ట్ ఇది కట్ చేద్దాం. ఇది కూడా ఏముంటాయి దీంట్లో ఈ సారీస్లో అయినా సారీస్ అన్నీ కూడా బాగానే ఉంటున్నాయి కానీ షిప్పింగ్ ఛార్జీ ఎక్కువ అవుతుంది, అందుకని ఇంకా తీసుకోలేదు. ఇంకా రావాల్సిన సారీస్ ఇంకో 5 ఉన్నాయి. ఆ 5 కూడా ఎలా వస్తాయని చూస్తున్నాను. బ్లూ ప్రింటా, నేను ఇంకా డిజైన్ వర్క్ అనుకున్నాను ప్రింట్, కానీ బార్డర్ అంచు పీకో చేస్తుంది, బాగుంది. నెక్స్ట్ ప్యాకెట్లో ప్యాకెట్ పెట్టారన్నమాట. అంటే ఆల్రెడీ సారీ చెప్పినప్పుడు ప్యాక్ చేసి వస్తుంటారు. ఇదే సారీ చూద్దాం. బ్లాక్, ఓ బ్లాక్, ఇది కూడా బాగుంది. చిన్న చిన్న చిప్స్తోని ఆల్ ఓవర్ వచ్చింది. బార్డర్ అయితే అమేజింగ్, చాలా బాగుంది బార్డర్, నైస్. ఇది కూడా అన్నిటిలో ఇదే రేట్ ఎక్కువ అనుకుంటా. నెక్స్ట్ ఇంకో ప్యాకెట్ ఉంది. మొత్తం 4 ప్యాకెట్లు వచ్చినాయి. 4 ప్యాకెట్లు ఇంకొక ప్యాకెట్ ఉంది. అతను అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారు, మనకి ఏం నచ్చితే అది సెలెక్ట్ చేసుకోవడమే. గుంటూరు నుంచి వచ్చినాయి అనమాట ఈ సారీస్. అతను ప్రతిదీ చెప్తారు, రీజనబుల్గా ఉంది, ఇలా బాగుందని. ఈ సారీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, కాస్ట్ బాగుంది, అలాగే సారీ కూడా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది. గోల్డ్ అండ్ మెరూన్, ఇది గ్రీన్ బార్డర్ ఉంది, చిన్నగా ఉంది, సెమీ పట్టు టైప్లో వచ్చింది. చాలా బాగున్నాయి కదా. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్లాక్ లాస్ట్ అండ్ లాస్ట్, పైనేమో చిన్న బార్డర్ వచ్చింది, కింద ఓ పెద్ద బార్డర్ వచ్చింది. బ్లాక్ కూడా చాలా బాగుంది. నా సారీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆల్ చేసుకోండి.